ఈరోజు మనం వీడియోలో నల్లగా ఉన్న పట్టీలను తెల్లగా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం.
Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. నార్మల్గా ఇప్పుడు పట్టీలు ఉన్నాయి కదా, పట్టీలు చాలా నల్లగా అయిపోయినాయి నావి. సో అందుకోసమే ఆ పట్టీలను తెల్లగా చేసుకోవడానికి యూట్యూబ్లో కొన్ని టిప్స్ చూశాను. ఆ టిప్స్ను చూసి ఆ టిప్స్ ఫాలో అవుతూ నేను కూడా ఇలా ఉన్న పట్టీలు చూడండి నల్లగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఉన్న పట్టీలు వచ్చేసి కొంచెం తెల్లగా అయ్యేలాగా చూసుకోవడానికి చేద్దాం అనుకుంటున్నాను. నేను ఫాలో అయిన టిప్స్ అవి మీకు చూపించాలనుకుంటున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. లాస్ట్ రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ కొంచెం లైట్గా హీట్ అవ్వాలి, అంతవరకు బాగా మనము వాటర్ని హీట్ చేసుకోవాలి. వాటర్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడాని వేసుకోవాలి. మనం నార్మల్గా దోశల పిండిలోకి వాడతాం కదా బేకింగ్ సోడా, ఆ సోడానే అనమాట నేను ఇక్కడ వాడుతున్నది. ఆ తర్వాత మనం ఇందులోకి కొద్దిగా సర్ఫ్ కూడా యూజ్ చేయాలి. మేము రిన్ సర్ఫ్ యూజ్ చేస్తాము. ఇక్కడ కూడా నేను రిన్ సర్ఫ్ని యూజ్ చేస్తున్నాను. రిన్ సర్ఫ్ వేసుకున్న తర్వాత మనం లైట్గా అది దగ్గరికి పడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనం ఒక నిమ్మకాయని కట్ చేసుకోవాలి. ఆ నిమ్మకాయ రసాన్ని అందులో పిండేసిన తర్వాత ఆ నిమ్మకాయల్ని కూడా అందులోకి వేసేయాలి. నిమ్మకాయ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించాలి. ఆ తర్వాత మనము నల్లగా ఉన్న పట్టీలు ఉన్నాయి కదా, ఆ పట్టీలను అందులో వేసేయాలి. ఆ లోపల మనము స్టవ్ కూడా ఆఫ్ చేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మన పట్టీలను అందులో వేసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి అని అనుకున్న పట్టీలన్నీ వేసి బాగా కలిపేయాలి. ఒకసారి కలిపేసి కాసేపు మూత ఉంచి అలాగే పెట్టాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసేయాలి. ఎందుకంటే మనకి ఆ వాటర్ కొంచెం తొందరగా చల్లబడుతుంది అనమాట. అది చల్లబడిన తర్వాత మనం ఒక్కొక్క పట్టీని తీసి చూస్తే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది మన ఫస్ట్ పట్టీలు ఏ కలర్లో ఉన్నాయి, ఇప్పుడు వచ్చిన పట్టీలు ఏ కలర్లో ఉన్నాయని తెలుస్తుంది.
మొత్తానికి వాటర్ అనేది చల్లబడింది అనమాట. ఇప్పుడు నేను ఒక్కొక్క పట్టిని తీసి చూస్తున్నాను ఏ విధంగా ఉందో చూడండి. బెస్ట్ రిజల్ట్ అండి, ఖచ్చితంగా చెప్పొచ్చు, ఖచ్చితంగా కలర్ చేంజ్ అయ్యాయని. నేను ఫస్ట్ మీకు చూపించినవి ఏ కలర్లో ఉన్నాయి, ఆ తర్వాత నేను క్లీన్ చేయడానికి ప్రాసెస్ యూస్ చేసిన తర్వాత ఏ కలర్లో వచ్చిందనేది మీరే ఈజీగా కనుక్కోగలరు. ఇప్పుడు ఒక్కొక్క పట్టీని తీసి చూద్దాం ఎంతవరకు క్లీన్ అయ్యాయో. దీన్ని మనం రుద్దలేదు, ఏం చేయలేదు, బట్ జస్ట్ వాటర్లో పెట్టేసాము. అలా మట్టి మొత్తం పోయింది. తర్వాత మనం ఏం చేయాలంటే ఆ పట్టీలనన్నీ ఒక్కొక్కటి తీసి మళ్ళీ మంచి వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో ఒకసారి క్లీన్ చేసుకుందాము. అలా క్లీన్ చేస్తే మనకు తెలిసిపోతుంది అనమాట ఎంతవరకు ఇవి క్లీన్ అయ్యాయి అనే విషయం. చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో, ఎంత మంచి కలర్లో కనిపిస్తున్నాయో, నిజంగా కొత్త వాటిలా కనిపిస్తున్నాయి కదా. ఈ ప్రాసెస్ చాలా ఈజీ, తర్వాత మనకు కావాల్సిన బెస్ట్ రిజల్ట్స్ని కూడా ఇస్తుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నా పట్టీలు అయితే అన్నీ బాగా క్లీన్ అయ్యాయి. మీ పట్టీలను కూడా ఈ విధంగా మెల్లమెల్ల మెరిసేలాగా చేసుకోవాలి అంటే ఈ ప్రాసెస్ని యూస్ చేయండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.